దేవుని పరిశుద్ధ గ్రంథములో ఇలా రాయబడి ఉండిద్ది. కీర్తనల గ్రంథం 55వ కీర్తన 22వ వచనములో, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఈ ప్రపంచములో మాట ఇచ్చి చాలామంది తప్పిన వారు ఉన్నారేమో, కానీ నీ జీవితంలో ఇచ్చిన మాటను నెరవేర్చే కృపగలిగిన దేవుడు సెలవిస్తున్న మాట ఏమిటంటే, ఏ భారముతో నువ్వు కృంగిపోతున్నావో, ఏ బాధతో నువ్వు నలిగిపోతున్నావో, ఏ కష్టముతో నువ్వు నలిగిపోతున్నావో, నీ ప్రతి భారములో నీకు సహాయం చేయటానికి నేను ఆరాధిస్తున్న దేవుడు నీకు తోడయ్యుండుటకు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయములో నీ సమస్త భారములన్నిటిలో నా దేవుడు నిశ్చయముగా నిన్ను ఆనుకొని నీకు సహాయము చేయునుగాక.